పద్య సుభాషితానికి స్వాగతం. నేటి పద్యాన్ని మనకు అందించిన వారు యువకవి మధు. పద్యాన్ని గానం చేసిన వారు అయ్యంకి లక్ష్మీ ప్రసన్న. నేటి పద్యం: కలతలన్నీ నీకు కడదాకయున్నను, కలతలన్నీ నీకు కడదాకయున్నను, విద్యనెప్పుడు నీవు విడువబోకు, విద్యనెప్పుడు నీవు విడువబోకు, విద్యనెప్పుడు నీవు విడువబోకు. విద్యకున్న విలువ వివరింపతరమౌనా, విద్యకున్న విలువ వివరింపతరమౌనా. మధు పలుకులు వినుమా మంచిగనుమా. ఈ పద్యానికి అర్థాన్ని తెలుసుకుందాము. జీవితంలో ఎన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా చదువుని మాత్రం విడిచిపెట్టకూడదు. విద్య విలువ వివరింపలేనిది, విద్య విలువ వివరింపలేనిది. మనం ఏదైనా సాధించాలంటే మన ఆయుధం చదువు మాత్రమే అని కవి భావన.